మీరు కూడా ఇలా అనుకుంటున్నారా? ఒక రీల్ చూస్తా అని స్టార్ట్ చేసి వన్ అవర్ డిసపీర్ అవుతుంది. ఫైవ్ మినిట్స్ ఫోన్ ఓపెన్ చేద్దామని స్టార్ట్ చేస్తాం, కానీ ఒక రీల్, ఇంకో రీల్ అని అనుకుంటాం, కానీ అప్పటికే ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయిపోతుంది. మనం చేసే వర్క్ పైన మూడ్ పోతుంది. అప్పుడు లోపల ఒక గిల్ట్ ఫీలింగ్, నేను ఎందుకు కంట్రోల్ చేసుకోలేకపోతున్నా అని. ఫోన్ లూప్లో పడిపోయిన వెంటనే మన బ్రెయిన్ ఓవర్ స్టిమ్యులేట్ అవుతుంది, టైం సెన్స్ పోతుంది, కాన్సన్ట్రేషన్ జీరో అవుతుంది. తప్పు మీ దగ్గర లేదు, బ్రెయిన్ డోపమైన్ సైకిల్లో ఉంది. నిజంగాని ఫోకస్ స్టార్ట్ అవ్వాలంటే ఈ లూప్ నుంచి బయటికి రావాలి. ఈ లూప్ నుంచి బయటికి రావాలి అంటే ఈజీ హ్యాక్ ఉంది. అదే షార్ట్ బ్రేక్, చాయ్ బ్రేక్ లాగా. First step, forcefully phone close చేయొద్దు, బ్రెయిన్ ఫైట్ చేస్తుంది. సో ఇంటర్నల్లీ చెప్పు, ఒక లాస్ట్ స్క్రోల్ అని చెప్పి ఫోన్ లాక్ చెయ్యు. తర్వాత నిల్చోవాలి. సిట్టింగ్ పాస్చర్లోనే టెంప్టేషన్ ఎక్కువ ఉంటుంది. ముందు ఒక టూ మినిట్స్ చాయ్ బ్రేక్ వెళ్ళు. ఫోన్ చేతిలో పట్టుకోకండి. Warm chai smell, slow walk, brain reset అవ్వడం స్టార్ట్ అవుతుంది. చాయ్ సిప్ తీసుకుంటే బాడీ రిలాక్స్ అవుతుంది. మైల్డ్ క్యాఫీన్ కాన్సన్ట్రేషన్ తిరిగి యాక్టివేట్ చేస్తుంది. అలా ఫ్రెండ్స్తో ఐదు నిమిషాలు మాట్లాడండి, ఓవర్ స్టిమ్యులేషన్ కూల్ చేస్తుంది. టెన్ మినిట్స్లో కామ్, ఫ్రెష్ మైండ్. ఇప్పుడు స్టడీ కానీ వర్క్ కానీ స్టార్ట్ చేయడం ఈజీ అవుతుంది ఫోన్ టెంప్టేషన్ కంటే. చాయ్ రివార్డ్ బ్రెయిన్కి పెద్ద సిగ్నల్ ఇస్తుంది. స్టూడెంట్స్, ఫోకస్ లాస్ అవ్వడం నార్మల్, కానీ లూప్ బ్రేక్ చేయడానికి కరెక్ట్ రీసెట్ చాలు. చాయ్ బ్రేక్ రీసెట్ బ్రెయిన్ని మళ్ళీ ట్రాక్లో పెడుతుంది. మైండ్ బిజీ అయినా, లైఫ్ బిజీ అయినా, ఒక పర్ఫెక్ట్ Phugat Ki Chai బ్రేక్ ఎల్లప్పుడూ మిమ్మల్ని తిరిగి తీసుకొస్తుంది. మా Phugat Ki Chai ఫ్రాంచైజీ రిజిస్ట్రేషన్లు ఇప్పుడు తెరిచున్నాయి. ఫ్రాంచైజ్ కోసం ఇక్కడ కనిపిస్తున్న మా వాట్సాప్ నంబర్కి ఇప్పుడే పీకేసీ అవుట్లెట్ అని మెసేజ్ చేయండి.